ప్రముఖ రచయిత సయ్యద్ అలీ హష్మీ రాసిన Hyderabad nineteen forty eight an avoidable invasion అనే పుస్తకాన్ని ప్రముఖ పాత్రికేయులు కింగ్షుక్ నాగ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాం పాలనలో లౌకికత్వం ఉండేదన్నారు. హైదరాబాద్ సంస్థానంలో నిజాం పాలకులు ఉన్నప్పుడు భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ పోలో, అప్పటి చర్చలు, స్వయంగా రచయిత చూసిన అంశాలపై ఈ పుస్తకంలో రాశారన్నారు. చరిత్రకారులు కెప్టెన్ పాండురంగారెడ్డి మాట్లాడుతూ నిజాం పాలనను ప్రశంసించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుల సమాఖ్య కన్వీనర్ డాక్టర్ కొల్లూరి చిరంజీవి మాట్లాడుతూ ఆనాటి వాస్తవాలు తెలుసుకునేందుకు ఈ పుస్తకం ఉపకరిస్తుందన్నారు. స్పాట్ ఉపాధ్యక్షుడు సయ్యద్ ఇనాముర్ రహమాన్ గయూర్, ప్రధాన కార్యదర్శి సయ్యద్ యాసిన్ హష్మీ, ప్రతినిధి సయ్యద్ హసన్ హష్మీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ కొత్త పుస్తకం Hyderabad nineteen forty eight an avoidable invasion. ఈ ఈ పుస్తకంలో కొన్ని కొన్ని కొత్త మాటలు ఉన్నాయి. ఈ మాటలు ఏంటి అంటే మాజీలో ఆయన మాజీలో ఆయన ఇన్సిడెంట్స్కి మోడర్న్ ప్యారలల్స్ చూపించి ఆ దానికి కంపారిజన్ చేసి ఎంత ఎంత అబద్ధాలు చెప్పినాయి, ఎంత ఎంత రాంగ్ అయింది, ఆ రాంగ్తో ఎంత loss of life, loss of property, main loss of harmony అది అయింది. ఆ దానికి రియలైజేషన్ లేకపోతే మరి వచ్చే దినాల్లో అట్లనే అవుతూనే ఉంటుంది. అది కాకూడదు. ఆ కారణంకి ఈ మెయిన్ ఆబ్జెక్టివ్ పెట్టి వీళ్ళు ఒక కొత్త కొత్త what should I say with new vigour ఒక రీసెర్చ్ చేసి ఈ పుస్తకం రాశారు. దాంట్లో రెఫరెన్సెస్ చాలా మంచి రెఫరెన్సెస్ ఉన్నాయి. ఎన్నో రిపోర్ట్స్ కొత్తగా అన్ని వాళ్ళకి తెలియలేదు. ఆ రిపోర్ట్స్కి రెఫరెన్సెస్ ఇచ్చి కొత్త మాటలు చూపించారు. ఇది ఆయన మాటల్లో అన్ని తప్పాలు, కొన్ని వాళ్ళు తప్పాలు చేశారు, కానీ ఈ స్టేట్కి మొత్తం ప్రోగ్రెస్ వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ స్టేట్ మరీ ప్లస్లో రా రాలేదు. అప్పటి వరకు ఈ రోజు ఈ స్టేట్ ప్రతిసారి ప్రతి వర్షం చాలా ప్లస్లో ఉండే స్టేట్, అది కాలేదు. ఎందుకు ఎందుకు అంటే ఆ తర్వాత ఆ తర్వాత అది అది అడ్మినిస్ట్రేషన్ అంత మంచిగా అడ్మినిస్ట్రేషన్ ఎవరికి దొరకలేదు. అది ఉండాలి. ఎందుకు మనం పా మాదిలో చేసిన తప్పాలు, మన మాదిలో చేసిన ఫాల్ట్స్ ఆ దానికి మరి టేక్ కేర్ చేసి కొత్తగా న్యూ బిగినింగ్ చేసి ఇప్పుడు ఈ దీనికి మరి మన స్టేట్కి మన మనం మంచి పాలసీస్ పెట్టి హార్మనీగా వెళ్ళాలి. సో దేశ్కి ప్రోగ్రెస్.